Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా ఇవాళ మనం చూశాము. ఇవాల్టి రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి గౌరవనీయులు బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారు మరికొద్ది సేపట్లో ఈ యొక్క బస్సును ప్రారంభిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే నాలుగు రకాల బస్సులు: Palle Velugu, ultra Palle Velugu, express, metro express, నాలుగు రకాల బస్సుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. అంటే ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మహిళలు బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ టికెట్ అడిగితే డ్రైవర్ చంద్రన్న అని చెప్పండి అని. నేడు సరిగ్గా ఇవాల్టి రోజున బస్సు ప్రయాణ సౌకర్యం అనేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించబోతున్నారు. మనం చూడొచ్చు, ఎక్స్ప్రెస్ బస్సు, ఎక్స్ప్రెస్ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం. ఈ యొక్క అంటే ప్రతి ఒక్క మహిళ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. Badvel మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంగళరెడ్డి గారు, గుర్రంపాటి వెంగళరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, ఏంటి అసలు ఈ యొక్క ఉచిత బస్సు, ఈ యొక్క ఉచిత బస్సు వల్ల కలిగే లాభాలేంటి, నష్టాలేంటి?
ఈరోజు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ రోజు ఎలక్షన్లో ఆడవాళ్లకు స్త్రీ స్త్రీలకు ఉచిత బస్సు అని ఆ రోజు సూపర్ సిక్స్ భాగంలో ఇదో స్కీమ్ చెప్పినాడు. ఇప్పటికే నాలుగు పూర్తి అయిపోయినా ఇది ఐదోది, ఆరోది గడక పదహైదు వందల వందల పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళ గడక పూర్తి చేసేదాకా సిద్ధంగా ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ హామీలు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి గడక నెరవేరుతూ సంవత్సరం లోపలే అన్ని పథకాలు గడక అమలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడుకు దక్కింది. మరి ఈ రోజు చూడబోతే అభివృద్ధి గడక ఒక పక్క పోలవరం కానీ, ఓ పక్క అమరావతి కానీ, ఓ పక్క ప్రాజెక్టు కానీ ప్రతి ఒక్కటి గడక ముందుకు నడుస్తున్నాయి. మరి ఈ రోజు అదే భాగంగా ఆగస్టు పదహైదు మనకు స్వాతంత్రం వచ్చిన దినం సందర్భంగా ఈ రోజు స్త్రీలకు ఉచిత బస్సు బస్సు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రో రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట బస్సులు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభం జరుగుతున్నాయి. మరి ఈ రోజు మహిళలకు కానీ అన్నా క్యాంటీన్ కానీ ప్రతి ఒక్కటి ఈరోజు అన్ని స్కీములు మొదలు పెట్టడం జరిగినది. మరి అవ్వాతాతలకు వచ్చిన తొలి నెలలోనే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబుది. అదే గతంలో వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదేళ్లు పట్టింది. మరి అన్నా క్యాంటీన్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదహైదులో స్థాపిస్తే రెండు వేల పంతొమ్మిది వరకు సాగింది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అదే గవర్నమెంట్ అవ్వాత పేదలు తినేదానికి కూడా ఇష్టం లేక ఆ స్కీము బంద్ చేసింది. మరి అదే గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు వచ్చిన తర్వాత ఫస్ట్ నెలలోనే అన్ని రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లో భోజనం స్టార్ట్ చేసినారు. ఈ రోజు ప్రతి ఒక్క స్కూల్లో కనుక పిల్లలకు భోజనానికి నాణ్యతమైన బియ్యం ఈరోజు పంపడం జరుగుతుంది. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతుంది. మరి గత ప్రభుత్వము ఒక దోచుకో దాచుకునే దానికి వచ్చింది తప్పక ఒక లిక్కర్ స్కామ్ కానీ ఒక ఇసుక స్కామ్ కానీ దానికోసమే వచ్చి వాళ్ళ జేబులు నిండుకునే దానికి వచ్చింది తప్పక ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు హౌసింగ్ కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండున్నర లక్ష ఇచ్చి హౌసింగ్ కట్టించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లక్ష ఎనభై వేలతో హౌసింగ్ శాంక్షన్ ఇచ్చిన వాళ్ళు బద్వేలు మున్సిపాలిటీలో ఒక పది ఇండ్లు కానీ హౌసింగ్లో చేరినాయని ఆ రోజు ఈ రోజు ఎవరన్నా గౌరవంగా చెప్పమను. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మున్సిపాలిటీలో రెండు వేల నుంచి మూడు వేల హౌసింగ్లు పూర్తి చేసిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీది. ఈ రోజు కనుక మూడు లక్షల మూడు వేల ఈ రోజు కనుక మూడు మూడు లక్షలతో హౌసింగ్ శాంక్షన్ చేసేదానికి సిద్ధంగా ఉండరు. ఇండివిజువల్గా ఎక్కడ కావాల్సి వాళ్ళు కట్టుకునేదానికి, వాళ్ళ సొంత స్థలాల్లో కట్టుకునేదానికి కనుక ఈరోజు పర్మిషన్ ఇచ్చున్నారు. వాళ్ళు జగనన్న కాలనీని కట్టి అవి బేస్మెంటాలకు లింటర్ లెవెల్లోనే కంప్లీట్ చేయకుండా వాటిని అట్నే అనామతిగా పెట్టేసి ఉన్నారు. మీ రోజు ఆ రోజు జగనన్న కాలనీలో కనుక లబ్ధిదారులకు సంబంధం లేకుండా ఎవరో కాంట్రాక్టులకు ఇచ్చేసి వాళ్ళ స్వార్థం కోసము బేస్మెంట్ వరకల్లా ఎనభై వేల రూపాయలు బిల్లు తీసుకొని పోయి కొదవది ఎలాంటి సంపూర్తి లేకుండా పనులు ఆఫ్ చేయకుండా చేసినారు. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్కటి కనుక ప్రతి ఒక్క స్కీము ప్రజలకు అందాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి శ్రీకారం చుట్టాలని నేను తెలియజేసుకుంటున్నాను.
మనతో ఇవాల్టి రోజున మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కడప జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు జహాంగీర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఉచిత మహిళలకు ఉచిత బస్సు అని పెట్టారు కదా, దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఇది చాలా మంచి పథకం, స్త్రీ శక్తి పథకం అనేది. ఎందుకంటే దీంట్లో ఆడవాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, సర్దుబాటు చేసుకుని పోయే వాళ్ళు ఉంటారు. ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఆయన కేవలం ఆడవారు వారు వారి వారి మంచి భవిష్యత్తు కోసం పెట్టిన పథకం ఇది. ఆడవాళ్ళు బాగుండాలనేది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆయన ఆడవాళ్ళకి పెద్దపీట వేస్తారు. ఆయన ప్రభుత్వంలో ఫస్ట్ ఫస్ట్ పెద్దపీట వేసేది ఆడవారికి. ఆడవారి గౌరవించడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. ఆ కారణం చేత వాళ్ళకు స్త్రీ శక్తి పథకం పెట్టి వాళ్ళని ఈరోజు ఉచితంగా జిల్లా వరకు పరిమితం కాకుండా ఈ రాష్ట్రం అంతటా కూడా మన ఆడవాళ్ళు తిరగాల, వారు ఇబ్బంది పడకూడదు, ఛార్జీలకు బాధపడకూడదు అని చెప్పి ఆయన ఈ స్త్రీ శక్తి పథకం తెచ్చి ఈరోజు చెప్పిన మాట చెప్పినట్టుగా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది స్త్రీ శక్తి పథకం.
అంటే కొంతమంది మీరు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఏమన్నారంటే ఇన్ని పథకాలు అమలుకు సాధ్యమా, ఇది ఎట్లా సాధ్యమైతే అన్నారు. ఇవాళ ఏడాది పాలన పూర్తి తర్వాత ఒక్కొక్క పథకం గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ వస్తున్నారు. దీనిపై మీరు ఏం చెప్పబోతున్నారు?
నా ప్రతిపక్షాలు ఎన్నైనా చెప్తాయి. నిన్న కూడా జడ్పీటీసీ పులివెందులు గెలిచాలన్నారు. ఈరోజు అత్యంత భారీ మెజారిటీతో గెలవడం జరిగింది నిన్న. ఇదే ప్రతిదానికి నాంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చెప్పిన పథకాలు మొత్తం కూడా చెప్పింది చెప్పినట్టే చేస్తూ పోతుంది. మళ్ళీ కూడా ఈ ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే మళ్ళీ కూడా పరిపాలన చేస్తుందని చెప్పి నేను ఈ సభాముఖం తెలియజేస్తున్నాను.
అదండి మనతో ఇవాళ రోజున తెలుగు యువత ఉపాధ్యక్షులు జహాంగీర్ గారు ఈ యొక్క మహిళ యొక్క స్త్రీ శక్తి పథకం గురించి చాలా అద్భుతంగా వివరించారు. మనతో మరొక నాయకుడు ఉన్నారు, జనసేన బద్వేల్ మురళి గారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే కూటమిలో భాగంగా జనసేన ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత బస్సు పైన మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ముందుగా మీడియా సమక్షంలో ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఇంచుమించు ఒకటిన్నర సంవత్సర కాలంలో మహిళలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మొన్నటి మొన్న తల్లికి వందనం అనే ఒక కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా దీపం ఒక దాంట్లో ఉచితంగా రెండు సిలిండర్లు ఇవ్వడము, ఈరోజు స్త్రీశక్తి పేరిట మహిళలను దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవతో సహా మహిళలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క సౌకర్యాలను చూసుకుంటూ బాలికలకు, మహిళలకు, అలాగే ట్రాన్స్జెండర్లకు ఐదు రకాలైనటువంటి ప్రూఫులను, ఏ ఒక్క ప్రూఫ్ ఉన్నప్పటికీ కానీ ఈ బస్సుల్లో ప్రయాణం పల్లె వెలుగు నుంచి లగ్జరీల వరకు మహిళలకు అవకాశం కల్పిస్తూ నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు భరోసానిస్తూ ఏటా రెండు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ ఈ యొక్క పథకాన్ని అమలు చేసేసి సూపర్ సిక్స్ ఘన విజయంగా మరొకసారి చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రభుత్వము కూటమి లక్ష్యంతో పనిచేస్తూ ఒక్కొక్కటి అడుగేస్తూ ప్రజల్లో హర్షం వ్యక్తం చేస్తూ ఈ విధంగా ముందుకు పోతుందని మీకు తెలియజేసుకుంటున్నాను.
అదే దేశంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాల్టి రోజున ప్రారంభిస్తున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారు కూడా మరి కొద్దిసేపట్లో మన బద్వేల్ ఆర్టీసీ డిపోలో మరి కొద్దిసేపట్లో ఈ యొక్క మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు రైస్ మిల్ ప్రసాద్ గారు, ఆర్యవైశ్య వర్తక సంఘం గౌరవ అధ్యక్షుడు, అలాగే కడప జిల్లా వాణిజ్య విభాగ జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క మహిళల ఉచిత బస్సుపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఇక్కడికి వచ్చినటువంటి మన అందరూ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సూపర్ సిక్స్లో పథక భాగంగా స్త్రీ శక్తి అనే అంటే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేయడానికి మేమందరం ఇక్కడికి వచ్చినాము. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆరు పథకాలు మేము ఇస్తాము గ్యారంటీగా అని చెప్పేసి చెప్పిన తర్వాత అందులో నాలుగు పథకాలు ఆల్రెడీ ఇప్పటికి ఇచ్చేశాడు. ఇది ఐదో పథకం ఇవ్వడం జరిగింది. నాలుగో పథకంలో వచ్చేసి మహిళలకు తల్లికి వందనం అనే పథకం కూడా వాళ్ళకందరికీ కూడా ఎంతో గొప్ప పథకం, మహిళలకు వరం లాంటిది. ఈరోజు ఇచ్చినటువంటి ఈ స్త్రీ శక్తి అనేది బస్సులో ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా మహిళలకు ఎంతో గర్వకారంగా మా మా ఉన్నది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు చేసిన ఈ యొక్క పథకాలన్నిటి కూడా ప్రజల్లో బాగా చొచ్చుకొని పోవడానికి మా వంతు మేము కార్యకర్తలు అందరం కూడా తెలియప అందరికీ తెలియపరుస్తున్నాము. తెలియపరిచి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని ఈ విషయంలో పోయినప్పుడు కానీ మన తల్లికి వందనం విషయంలో వాళ్ళ ఇళ్ళ కాడికి పోయినప్పుడు కూడా వాళ్ళు ఎంతో సంతోషపడినారు. అలాగే ఈరోజు స్త్రీ స్త్రీ శక్తి అని చెప్పేసి ఉచిత బస్సు ప్రయాణానికి కూడా మహిళలకు నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది. కావున అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించుటకు నిర్మిస్తే అక్కడంతా కొండలు ఉన్నాయి, అక్కడ అనవసరం అని చెప్పేసి కూడా చాలామంది చెప్పినారు. కానీ ఈరోజు హైటెక్ సిటీ అనేది భారతదేశంలోనే బ్రహ్మాండమైనగా అభివృద్ధి చెందింది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు మన విజయవాడలోని మంగళగిరి అమరావతిని కూడా ఈరోజు నిర్మిస్తున్నారు. ఇక్కడ దాని గురించి చాలామంది విమర్శలు చేసినారు. కానీ రేపు ఇదే మహా మన అమరావతిలో నిర్మించే రాజధాని కూడా హైటెక్ సిటీ కంటే ఎక్కువగా అభివృద్ధి చెంది బ్రహ్మాండమైన పేరు వస్తుందని, చంద్రబాబు నాయుడుకి పేరు వస్తుందని, ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఒక గొప్ప గర్వ గొప్ప గర్వకారంగా ఉంటుందని విదేశ దేశ విదేశాల నుంచి వచ్చే వారందరూ కూడా రాబోయే కాలంలో మంగళగిరికి వచ్చి మా మన అమరావతిని చూడడానికి కూడా ఒక అదే పనిగా వచ్చి అమరావతిని చూసిపోతారని చెప్పి మేము అంతా అనుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి అందించినటువంటి మాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాం.
మనతో బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు, అలాగే ఉపాధ్యక్షులు మద్దిశెట్టి ప్రసాద్ రాయలు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మన భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ బీజేఎంల భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా, ఇవాల్టి రోజున ఈ యొక్క మహిళల యొక్క ఉచిత బస్సు ప్రయాణంపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం బస్సులు రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ బాగా సానుకూలంగా స్పందిస్తారు. మన పార్టీకి కూడా, కుటుంబ పార్టీకి కూడా బాగా సహకరిస్తారు.
మనతో బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారు ఉన్నారు.
స్త్రీ శక్తి మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇదే కాకుండా స్త్రీలకు ప్రతి ఒక్క విషయాన్ని మన చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఇంతకు ముందు కూడా వాళ్ళకు పొదుపు సంఘాలు అయితేనేమి ఎన్నో వినూత్నమైన పథకాలు తీసుకురావడంలో మన చంద్రబాబు గారు ఆరితేరారు. అలాగే ఈ కొత్త పథకాన్ని కూడా ప్రవేశపెట్టి మనకు స్వతంత్రం ఆగస్టు పదహైదు ఎలాగొచ్చిందో స్త్రీలకు కూడా స్త్రీలకు కూడా ఈరోజు అదే విధంగా రావాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఇదే రోజున వాళ్ళకు స్త్రీలకి ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఓన్లీ బస్సు గురించి
చాలా సంతోషంగా ఉంది. ఈ పథకాన్ని అందరూ ఉపయోగించుకొని స్త్రీలు ప్రతి ఒక్కరూ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన తర్వాత ప్రతి ఒక్క విషయాలపైన కూడా అవగాహన కలిగి ఉంటారని ఆశిస్తున్నాను నేను కూడా.
మనతో ఇదే అంశం మనతో తెలుగుదేశం పార్టీ జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, అంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టాడు కదా చంద్రబాబు నాయుడు గారు, దీనిపైన ఒక మహిళగా మీ యొక్క అభిప్రాయం ఏంటి?
మాకు ఇలా చంద్రబాబు నాయుడు సార్కి అందరికీ నమస్కారాలు. మా ఇజమ్మ మేడం గారికి, ఇతీష్ అన్నకు అందరికీ నమస్కారాలు. చాలా మంచి పని చేసినారు మా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరు కలిసి, మోడీ గారు అందరు కలిసి, అందరి సహకారంతో ఒక లేడీస్కి మాత్రం బస్సులు ఫ్రీ అని పెట్టేసినారు. ఏ మహిళ అయినా సంతోషపడుతుంది. మా తోడబుట్టినోడు, మా అన్నయ్య లాంటి లోడు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి తిరిగినా మనకు మాత్రం ఒక ఛార్జీ లేకుండా బస్సు ప్రయాణం, ఉచితం ప్రయాణం చే ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం బట్టి నిలవేర్చినాడు. మంచి అవకాశం ఇచ్చినాడు మా చంద్రబాబు నాయుడు సార్ అని ప్రతి ఒక్క మహిళ ఈ రోజు ఉదయం నుంచి స్టార్ట్ ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. ఈ పలానా రోజు బస్సులు మనకు ఫ్రీ అని చెప్పుకుంటా చాలా సంతోషపడుతున్నారు మహిళలు అందరూ వచ్చేసి. మా చంద్రబాబు సారుకు, అలాగనే మా పవన్ కళ్యాణ్కు, లోకేష్కు అందరికి కలిసి ప్రధానంగా చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా సౌకర్యము బాగా బస్సులు, హైటెక్స్ మామూలుగా ఆర్గనర్ బస్సులు కానీ, మామూలుగా ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, పోయి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. మహిళలకు అందరికీ ఒకటి, మహిళలందరూ దొబ్బుకోకుండా దోసుకోకుండా ప్రయాణం చేసేటప్పుడు మాత్రం గొడవలు పడకుండా ఖచ్చితంగా వచ్చేసి సంతోషంగా పోయి సంతోషంగా ఇలా తిరుక్కొని మళ్ళా వచ్చేసేయండి.
అదండి. నుంచి ముప్పై రెండు బస్సులు పల్లె వెలుగు బస్సులు, ఎనిమిది అల్ట్రా పల్లె వెలుగు బస్సులు, పది ఎక్స్ప్రెస్ బస్సుల నుంచి మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. బద్వేల్ డిపోలో మొత్తం యాభై బస్సుల నుంచి మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. బద్వేల్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బసవి రమేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంటి మహిళలకు ఉచిత బస్సు, అసలు స్త్రీశక్తి పథకం అంటే ఏంది, ఈ యొక్క ఉచిత బస్సు ఎందుకు పెడుతున్నారు, ఈ యొక్క ఉచిత బస్సు వల్ల మహిళలకు కలిగే లాభాలేంటి?
ఈ ఉచిత బస్సు వలన మహిళలకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈరోజు చూడండి, అది ఈ ఉచిత బస్సు ఫస్ట్ కర్ణాటకలో స్టార్ట్ అయింది, కర్ణాటక నుంచి తెలంగాణ స్టార్ట్ అయింది, తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చింది. ఈరోజు మహిళలు ఎంతోమంది ఇబ్బందులు పడుకుంటారు. కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఎంతోమంది శ్రామికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈరోజు మహిళలు ఒక విధంగా గవర్నమెంట్ వాళ్లకు ఏ ఇబ్బంది జరగకుండా సస్యశ్యామలంగా ఈ బస్సులో కూర్చొని వెళ్ళి వెళ్ళి పని మీద వెళ్ళి పని చూసుకొని రావాలనేది మొదటి కాన్సెప్ట్ గవర్నమెంట్ ఇది. అదేవిధంగా స్త్రీలకు ఏ ఇబ్బంది కలగకుండా జాగ్రత్త వెళ్ళి గవర్నమెంట్ బస్సులో వెళ్ళి గవర్నమెంట్ బస్సులో వస్తేనే బాగుంటుందని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ చంద్రబాబు గారు ముఖ్యంగా ఆలోచించి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఎన్ని విధాలుగా ఎంతమంది ఖండించినా సరే ఇది ఎటువంటి పరిస్థితులు పెట్టాలా, మహిళలకే దీన్ని కేటాయించారు. ఇది మహిళలకు దీన్ని చాలా అనువుగా తీసుకొని ముంగడు వాళ్ళని చెప్పి మేము తెలియజేస్తాం.
అంటే మనము పొరుగు రాష్ట్రంలో చూసాము, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడ్డారు అని. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటిది ఏదైనా జరిగితే దానికి సొల్యూషన్ ఏదైనా ఉందా?
ఆటోలకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆటోలకు లోకల్గా ఉన్న మహిళలు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బద్దేలోనే ఉన్నారు. బద్దేలు ఇక్కడ దిగి ఇక్కడ ఒక మూలన కోటిది కావచ్చు, ఇటు శ్రీకృష్ణదేవరాయ కావచ్చు, అటు ఇంకో ఎర్కిలబాయి కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఆటోలకు ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. ఆటోలకు ఇబ్బంది కలిగించే ప్రాధాన్యత ఎక్కడా లేదు. ఆటోలకు సస్యశ్యామలంగా ఆటోలు నడుపుకోవాలా, వాళ్ళు పొట్టుకు నింపుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఆటోలకు తగిన ఇదిగా విధిగా కేటాయించి వాళ్ళకు కూడా తగిన మూల్యం, అంటే ముందు ముందు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందు మా కూటమి ప్రభుత్వం కూడా చర్య తీసుకుంటారని తెలియజేస్తున్నాను.
అదండి ఇవాళ రోజున మనతో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బసవి రమేష్ గారు మహిళలకు స్త్రీశక్తి పథకంపై చాలా అద్భుతంగా వివరించారు. అలాగే ఆటో డ్రైవర్లకు కూడా ఎటువంటి మున్ముందు మా యొక్క కూటమి ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మేము చూసుకుంటామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇవాళ రోజున ఇదే స్త్రీశక్తి పథకం అంశంపై మనతో మాట్లాడేందుకు పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఏంటి అసలు ఈ యొక్క ఉచిత బస్సు వలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది మహిళలకి?
మహిళలకి ఇది చాలా పెద్ద ఎత్తులో సహాయం చేయడం అనేది జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. మన మహిళలు అనేది బస్సులో పోవడానికి, పల్లెల నుంచి రావడానికి, ఇక్కడికి బద్వేలు రావడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెలన్నీ చాలా ఇబ్బందిగా ఉన్నారు. వాళ్ళంతా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా చాలా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారని నా ఉద్దేశం. చాలా పెద్ద సహాయం చేస్తున్నారు కాబట్టి సీఎం గారికి నా కృతజ్ఞతలు.
ప్రయాణంపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో స్త్రీ శక్తి స్టార్ట్ చేయడం వల్ల చాలా మహిళలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వాళ్ళకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ పథకం స్టార్ట్ చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. లోకల్ నాయకులు విజయమ్మ గారికి, రితీష్ అన్నకు.
బస్సు అద్దం లేకుంటే బాగుండు.
వేరేగా దోసుకోవడం ఎందుకు? ప్రశాంతంగా బస్సులో ప్రశాంతంగా ఉంటుంది కదా, గాలాడుతుంది ప్రశాంతంగా.
బస్సు అద్దం లేకుండా అంటే బాగుండు. వీడియో తీసుకున్నాక మళ్ళీ బస్సు ఏరే నాకు.